జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, అధ్యక్షులు why Srinu, BJP incharge Yanamala రంగబాబులతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఐదేళ్లుగా రాష్ట్రంలో జరిగిన పరిణామాలు, సరిగ్గా ఏడాది క్రితం తన కుటుంబం పడ్డ ఇబ్బందులు, వేమగిరి వేదికగా జరిగిన మహానాడు, టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో అన్యాయంగా ఉంచిన రోజుల్లో సాగించిన ఉద్యమాలు తదితర అంశాలని ఆదిరెడ్డి శ్రీనివాస్ సవివరంగా చెప్పారు. ఆ వివరాలు ఆయన మాటల్లోనే. దేవుడి స్క్రిప్ట్ రాస్తాడని తరచు జగన్ రెడ్డి చెప్పే మాట ఇప్పుడు అది నిజమే అనిపిస్తుంది. జూన్ నాలుగున కూడా అదే నిజమవుతుంది. సరిగ్గా ఏడాది క్రితం చేయని తప్పుకి మా కుటుంబం ఇబ్బందులతో నలిగిపోయింది. ఏడాది క్రితం నిన్నటి రోజున అంటే మే పదిన అమ్మా నాన్నల పెళ్లి రోజు చేయని తప్పుకి నాన్న మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు నన్ను అన్యాయంగా జైలుకు పంపించారు. సరిగ్గా ఇదే రోజు అనగా మే పదకొండవ తేదీన రిలీజ్ అయ్యాను. అప్పట్లో కార్యకర్తలే ముందుండి నడిపించారు, తోడుగా నిలిచారు. పసుపు దళం కొండంత అండగా ఉండడాన్ని మర్చిపోలేను. ఇక నుండి ఎన్ని కష్టాలు వచ్చినా ప్రజాక్షేత్రంలో ఉండాలని ఆనాడే అనుకున్నానన్నారు.
వారిని వారి కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడం, వీటన్నిటిలో కూడా మా పాత్రను మేము పోషించడం జరిగింది. భువనేశ్వరి గారి సత్యమేవ జయతే ఏదైతే సమావేశం రాజమండ్రిలో పెట్టి ఉన్నారో, మొట్టమొదటి సమావేశం, ఆవిడ మొట్టమొదటి మీటింగ్, అది కూడా రాజమండ్రిలోనే పెట్టుకొని ప్రజల్లోని జరుగుతున్న బాబు గారి కుటుంబానికి అన్యాయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడం కూడా జరిగింది. మరి అదే సమయంలోనే జనసేన అధినేత అన్న పవన్ కళ్యాణ్ గారు రావడం, సంపూర్ణమైన మద్దతు ఇవ్వడం బేషరతుగా, మరి వారితో కూడా జనసేన వారితో కూడా కలిసికట్టుగా అక్కడి నుంచి ప్రయాణం చేయడం కూడా మొదలు పెట్టడం కూడా జరిగిందన్న విషయం కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. వార్డుల వారీగా పర్యటనలు చేసేవాం. టీడీపీ జనసేన పార్టీలు ఏదైతే సూపర్ సిక్స్ ఉందో ఉమ్మడి మేనిఫెస్టో కింద మలుచుకొని ఇంటింటికి తిరుగుతూ టీడీపీ బీజేపీ టీడీపీ జనసేన కలిపి ప్రజల్ని చైతన్యవంతులు చేసే కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వచ్చాం ఈ నియోజకవర్గంలో. తదుపరిగా మరి ఎన్డీఏ కూటమిలోకి వెళ్ళడం, బీజేపీ వారు కూడా రావడం, ముగ్గురు కూడా కలిసికట్టుగా ఈ రోజున ప్రజాక్షేత్రంలో పోరాడుతూ ఉన్నాం. మరి ఎన్నికల ప్రచారం కూడా మీరు చూసినట్లయితే మొదలుపెట్టిన రోజు నుంచి మరి మూడు పార్టీల ఒక కార్యకర్తలు, నాయకులు కూడా సమిష్టిగా పార్టీ యొక్క గెలుపు కోసం అడుగులు ముందుకు వేయడం, వారందరినీ కూడా నడిపించడం కూడా జరుగుతూ ఉందన్న విషయం మీకు తెలియజేస్తా ఉన్నాం. చాలా సందర్భాల్లో అసలు ఆదిరెడ్డి వాసుకి సీటే రాదని చెప్పి వైసీపీ వాళ్ళు హేళన చేసిన రోజులు కూడా ఉన్నాయి, అవమానపరిచిన రోజులు కూడా ఉన్నాయి. ఏ రోజు కూడా ఆ అవమానాల్ని పట్టించుకోలేదు, వాళ్ళ మాటలను కూడా పట్టించుకోకుండానే ముందుకెళ్ళడం జరిగింది. కానీ అధిష్టానం చేస్తున్న కష్టాన్ని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా రాజమండ్రి సిటీ నుంచి అనౌన్స్ చేయడం కూడా ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా యొక్క అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క సుదీర్ఘ సమయం, స్వతహాగా చాలా తక్కువ సమయం ఉంటుంది క్యాన్వాసింగ్కి, కానీ చాలా ఎక్కువ రోజులు రావడం జరిగింది. రావడం వల్ల తెలుగుదేశం, బీజేపీ, జనసేనగా వార్డు వారీగా పర్యటన చేస్తూ ఉన్నప్పుడు ప్రతి వార్డులో ఒక విచిత్రమైన సమస్య, ఆ సమస్యను అవగాహన చేసుకున్నాం. ఆ సమస్యను ఏ విధంగా తీర్చాలన్న దాని మీద కూడా అవగాహన కలిగి ఉన్న వాళ్ళం, ఏ విధంగా తీర్చగలం అన్నది కూడా ప్రజలకు ఒక విశ్వాసం కూడా కలిగించే ఉన్న దానిలోనే ఏమాత్రం సందేహం లేదు. ప్రజలు నమ్ముతా ఉన్నారు. ఈ ప్రభుత్వం వల్ల కలిగిన కష్టాలను కూడా ప్రజలు ఆలోచనలో ఉన్నారు. మాకైతే చాలా సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ప్రజలు మాతోటి మాట్లాడిన విధానం కానీ, మమ్మల్ని ఆదరించిన విధానం కానీ చూస్తూ ఉంటే స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ యొక్క నియోజకవర్గంలోనే ఎన్డీఏ కూటమిగా ఏదైతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు ఇచ్చున్నారో అత్యధిక మెజార్టీతో ఈ సీట్ని మేము కైవసం చేసుకోబోతా ఉన్నాం. మాకు అది ఆ పల్స్ కనబడతా ఉంది. జనాల దగ్గర నుంచి ఆ స్పందన, వారి సమస్యల పైన మా దగ్గర ఉన్న సమాధానం, ప్రతి సమస్యకి మా దగ్గర సమాధానం ఉంది. ఈరోజు పెరిగిన నిత్యావసర ధరలకి ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో పరిష్కారం ఉంది. పెరిగిన కరెంట్ ఛార్జీలకి ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో పరిష్కారం ఉంది. పెరిగిన గ్యాస్ ధరలకి ఎన్డీఏ కూటమి మేనిఫెస్టో పరిష్కారంతో పాటు సూపర్ సిక్స్ ద్వారా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఇంటికి ఇస్తా ఉన్నాం. సంక్షేమం పరంగా వారు ఒకరిని చదివిస్తానంటే పిల్లల్ని అమ్మ ఒడి కింద మేము ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని చదివిస్తామని ముందుకు వచ్చాం. ఈరోజు ప్రతి మహిళకి నెలకి పదిహేను వందల కింద సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇవ్వాలని ఒక సూపర్ సిక్స్ కార్యక్రమం ద్వారా సంక్షేమం ఇవ్వబోతా ఉన్నాం. ఇలాగ అనేకమైన అంశాలు, పన్నుల భారాలు ఏదైతే మోపుతా ఉన్నారో చెత్త పన్ను తీసేస్తామని, పెరిగిన ఇంటి పన్నులు కూడా తగ్గిస్తామని ఎన్డీఏ మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు నమ్ముతా ఉన్నారు, ఆదరిస్తా ఉన్నారు. మాకైతే సంపూర్ణమైన విశ్వాసం ఉంది. మే పదమూడున ఏదైతే సోమవారం నాడు ఉందో ఎన్నికలు, తప్పకుండా ప్రజలందరూ కూడా ఇప్పటికే ఒక ఆలోచనకు వచ్చేసారు.
ఒక ఆలోచనకి రావడం అయితే జరిగింది. ఒక్క అవకాశం ఇచ్చాం చాలు, ఇంక ఎన్డీఏ కూటమిని బలపరచాలి, మన జీవితాల్ని జీవితాల్లో వెలుగు తెచ్చుకోవాలి, రాష్ట్రం కూడా అభివృద్ధి పదంలోనే అడుగులు వెయ్యాలి. అది జరగాలంటే డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి. ఎంపీగా ఏదైతే కేంద్రంలో సహకరించుకోవాలి, అలాగే ఎమ్మెల్యేగా ఎన్డీఏ కూటమిగా చంద్రబాబు నాయుడు గారు సహకరించాలని ఒక ఆలోచనకి వచ్చారన్నది చాలా స్పష్టంగా మాకు కనబడతా ఉంది. ప్రజలు ఒక స్పందించిన విధానం అది మీరు చూడబోతారు. ఎన్నికలు ఏదైతే జూన్ ఫోర్త్న మీకైతే చాలా స్పష్టంగా కనబడుతుంది. వైసీపీ పార్టీ ఊహించని విధమైన డిఫీట్ చూడబోతుంది. ఓటమిని చూస్తారు, దారుణమైన ఓటమిని చూస్తారు. అధికారం ఉంది కదా ఇప్పుడు దాకా సాగింది, ప్రజలు ఇంకా దాన్ని సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఒకటే, రాజకీయాలు మా కుటుంబానికి కొత్త కాదు, పదవులు కొత్త కాదు, ఏనాడు అవినీతి చేయలేదు. ప్రజాక్షేత్రంలోనే ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచనతోటే వచ్చాం. అదే ఆలోచనతో ఈ రోజు దాకా ఉన్నాం. ఏ విధమైన అవినీతి మరకలేదు, ఆవభూములు లాంటి స్కాములు లేవు, twenty five percent commission commission కక్కుర్తిపడి కాంట్రాక్టర్లను వేధించింది లేదు, డబ్బులు తీసుకుంది లేదు. ఏదైనా మా వ్యాపారాల ద్వారా కష్టపడి రూపాయి సంపాదించి ఈరోజు మేము ఏ కార్యక్రమమైనా చేసుకుంటా ఉన్నాం. అలాంటి వ్యాపారాలను కూడా ఇబ్బంది పెట్టారు. దారుణం. నా తల్లిదండ్రులు పెళ్లి రోజు కూడా ఇద్దరు వేరయ్యే విధంగా నా తల్లి నా ఇంట్లో లేకుండా చేశారు. ఆవిడ యాంటిసిపేటరీ బెయిల్ పెట్టుకొని ఇంట్లో లేకుండా చేశారు. నా తండ్రిని జైల్లో ఉంచారు. బెయిల్ వచ్చినా కూడా ఉద్దేశపూర్వకంగా పెళ్లి రోజున జైల్లో ఉంచే కార్యక్రమం వైసీపీ వాళ్ళు చేశారు. బెయిల్ పేపర్స్ వచ్చినా కూడా కావాలని పెళ్లి రోజున జైల్లో ఉంచి, అంటే అది ఒక సైకో ఆనందం. ప్రజలు కూడా గమనించాలి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉదాహరణ. వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క మనస్తత్వాలు, మీ ఆస్తి వాళ్ళ దగ్గర.